ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, yoga vasistham ఉపశమ ప్రకరణము మూడు వందల ఎనభై ఆరవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో ఏమంటున్నారు మహర్షి? మిగతా అన్నింటినీ నువ్వు చూడడం మానేస్తే మిగతా అన్నింటినీ నువ్వు చూడడం మానేస్తే మిగిలిందేదో అదే నీ స్వరూపం అంటున్నారు. ఇక్కడ రాబోయేటువంటి ఇంకొక రెండు మూడు వీడియోల వరకు కూడాను మంచి అద్వైత భావనలు రాబోతున్నాయి. కొంచెం వీటిని అర్థం చేసుకోవాలంటే మనసుని బాగా లగ్నం చేసుకు చేసి వింటే కానీ మనకి అవి అంతు పట్టవు. కాబట్టి ఒక్కరు జాగ్రత్తగా మనం వీటిని మనము ఆలోచించాలి. సరే, ఇప్పుడు ఏమంటున్నాడు? మిగతావి అన్నింటినీ కనుక నువ్వు చూడడం మానేస్తే మిగిలిందేదో అదే నీ స్వరూపం, దాని మీద నువ్వు దృష్టి పెట్టక్కర్లేదు అని కూడా అన్నాడు నిన్న. ఆ నీవు ఆ నీ స్వరూపమే దృష్టి పెట్టక్కర్లేదు, నువ్వు చేయాల్సింది ఏంటంటే మిగతావన్నింటినీ చూడడం మానే చాలు. ఎందుకని అంటే అది వస్తువు కాదు నువ్వు దృష్టి పెట్టడానికి, మిగతావన్నీ కూడా వస్తువులు కాబట్టి నువ్వు వాటి మీద దృష్టి పెట్టొద్దు అంటున్నావు. అది వస్తువు కాదు కాబట్టి అన్నింటినీ వదిలేసి ఊరకుండు చాలు. అసలు ఏంటి ఇక్కడ బేసికల్ కాన్సెప్ట్ ఏంటి? ఈ ప్రాపంచిక పదార్థాలన్నీ నువ్వు వదలికోనంత వరకు, ఎంతవరకైతే ప్రాపంచికమైనటువంటి ఇవన్నింటినీ కూడా నామరూప క్రియాత్మకమైనటువంటి ఈ ఈ విషయాలన్నింటినీ, పదార్థాలన్నింటినీ, ప్రపంచానంతటినీ నువ్వు వదులుకోనంత వరకు నీకు సామాన్యమైనటువంటి ఆ వస్తువు నీకు కనపడదు అన్నది ఇక్కడ వశిష్ఠుల యొక్క అభిప్రాయం అన్నమాట. ఆ అభి అది మనం పట్టుకోగలగాలి. ఎక్కడ కూడాను అని చెప్తుంది ఏంది, నీ దృష్టి దీన్ని వదలాలి, దీన్ని దీనిని వదలందే నువ్వు నీ దృష్టి దాని మీద పడదు. మామూలుగా నిన్న కూడా చెప్పారు ఈ మాట. మామూలైన మామూలుగా ప్రపంచంలో కూడాను ఒక వస్తువు నుండి దృష్టి మరల్సిందే ఇంకో వస్తువు కనపడదు నాకు, నాకైనా మీకైనా ఎవరికైనా. ఇప్పుడు ఒకదాన్నే చూస్తూ ఉంటే దాన్ని దాని నుంచి పక్కన దృష్టి మరల్చనిదే మరొకటి నీకు కనపడదు. లోకంలో కూడా ఇది మనం చూస్తూ ఉంటాం అన్నమాట.
ఆ వస్తువు యొక్క జ్ఞానం కానీ ఆ అనుభవం కానీ కలగాలంటే మనం ఇక్కడ నుంచి మళ్ళీ ఆ వస్తువు మీద దృష్టి పడితే, నేను ఇప్పుడు అలాగా కర్టన్ని చూడాలా అని అంటే నా దృష్టి ఖచ్చితంగా ఈ ఇటువైపు కెమెరా మీద నుంచి కర్టన్ వైపు చూస్తేనే నేను దాన్ని చూడగలను. మరి అనాత్మ ప్రపంచం విషయమే ఇలా ఉంటే ఇంకా ఆత్మ సంగతి ఏమిటి అన్నది వశిష్ఠుల వారి ప్రశ్న అనమాట. అయితే ఇక్కడ మనం ఒకటి అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఈ మామూలుగా లోకంలో మనం ఒకదాన్ని చూడాలనుకుంటే మరొక దాన్ని చూడడం మానేస్తే సరిపోతుంది. ఒక ఆ కట్టని చూడాలనుకుంటే ఈ వైపు ఉన్నటువంటి వస్తువుల్ని మా చూడడం మానేస్తే సరిపోతుంది. కానీ ప్రపంచ పరమాత్మని చూడాలి అంటే ప్రపంచం సమస్తాన్ని చూడడం మానుకోవాలి. ఈ పాయింట్ మీకు ఒకటేలాగా అనిపిస్తుంది, నిన్న నిన్న కూడా చెప్పారు ఇది రిపిటేషన్ వస్తుంది అని అనిపిస్తుంది, కానీ దీనిలో సూక్ష్మం ఉండాలి. ప్రతి చిన్న సూక్ష్మం ఉంటుంది, అది పట్టుకోగలగాలి. ఈడేమంటున్నాడు, ఒకదాన్ని చూడాలంటే మరొక దాన్ని వదిలేస్తే సరిపోద్ది ప్రాపంచిక విషయాల్లో. అయితే పరమాత్మ విషయంలో ఆ పరమాత్మను చూడాలంటే సమస్తాన్ని వదిలేయాలి. అది ఆ సమస్తము అన్నది ఇక్కడ అక్కడ క్రూషియల్ పాయింట్ అనమాట. సమస్తాన్ని చూడడం మానుకోవాలి. ఎందుకని సమస్తాన్ని చూడడం మానుకోవాలి? ఈ ప్రపంచం అంతా కూడాను విశేషాలే, వికల్పాలే. ఎప్పుడైతే ఈ విశేషాలన్నింటినీ వికల్పాలన్నింటినీ కూడాను మనం నెట్టి పారేస్తామో అప్పుడు మాత్రమే నిర్వికల్పమైనటువంటి సామాన్యం అనుభవానికి వస్తుంది. సామాన్యం చూడాలంటే, నిర్వికల్పమైనటువంటి సామాన్యాన్ని నువ్వు చూడాలంటే ఈ వికల్పాలన్నింటినీ కూడా నీవు తొలగించుకోవాలి. నిర్వికల్పాన్ని చూడాలంటే ఈ వికల్పాలన్నీ తొలగిపోవాలి. అర్థమైందా? ఇక్కడ సామాన్యం అనేటువంటి మాట మనకు వచ్చింది. సామాన్యం విశేషం అనే మాట కూడా విన్నాం, ఇప్పుడే విన్నాం. అసలు మామూలుగా ఇక్కడ చాలా అద్భుతమైనటువంటి ఉదాహరణతో సామాన్యం అంటే ఏమిటి, విశేషం అంటే ఏంటి అన్నది అద్భుతంగా వివరించబోతున్నారు ఇక్కడ మహర్షుల వారు. ఏమన్నాడు, మామూలుగా వేదాంత సారంలోనే వేదాంత శాస్త్ర శాస్త్రాలు ఎక్కడ ఏం చెప్పినా కూడాను ఈ ఒకటే చెప్తుంటాయి ఎప్పుడు కూడా. ఏంటది సామాన్యము విశేషం అనేది అనమాట. ఇప్పుడు సముద్రం ఉంది, సముద్రాన్ని అసలు సామాన్యము విశేషము పరమాత్మ అదేమంటే ప్రపంచాన్ని వివరించడానికి సముద్రానికంటే మించినటువంటి ఉదాహరణ లేనే లేదు. సామాన్యం అనేది ఇప్పుడు మామూలుగా సముద్రాన్ని ఉదాహరణగా తీసుకుంటే సామాన్యం అనేది సముద్రము అనుకుందాం. ఆ సముద్రం ఎలా ఉంది? సామాన్యము సముద్రము, ఆ సముద్రంలో రకరకాల అలలు వస్తూ ఉంటాయి.
ఈ అలలన్నీ కూడాను విశేషాలు అని మనం చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు సమ సముద్రం సామాన్యము, అల విశేషం. మామూలుగా సామాన్యం అంటే సర్వత్రా ఉన్నది. ఎందుకంటే నిరాకారమైనటువంటి సర్వవ్యాపకమైనటువంటి ఆ సత్పదార్థాన్ని మన మనస్సు పట్టుకోలేదు కాబట్టి మనకు మనకు అనుభవంలో ఉన్నటువంటి సముద్రాన్ని తీసుకొచ్చి ముందు చెప్పి సముద్రానికి అన్వయించి పరమాత్మని ప్రపంచాన్ని చెప్పబోతాడు మహర్షి. కాబట్టి సామాన్యం అంటే ఏంటి? ఇప్పుడు మనం సామాన్యాన్ని దేన్ని తీసుకున్నాం? సముద్రాన్ని సామాన్యము అంటున్నాం. సర్వత్రా ఉన్నది అనుకుందాం. సముద్రం సర్వత్రా ఉందని కాదు, సర్వత్రా సామాన్యము అని అనుకుందాం అనమాట. దానిలోంచి ఒక తరంగం అలాగా పైకి లేచింది. ఇప్పుడు నువ్వు తరంగాన్ని మనం చూస్తూ ఉన్నాం. చూస్తున్నప్పుడు ఏమంటాం? తరంగాన్ని చూసినప్పుడు మనం ఏంటాం? తరంగ జలము అంటాం అనమాట. తరంగ జలము అంటాం. ఎలా అంటున్నాం? అక్కడేదో ఒక తరంగం అనేది ఒకటి ఉన్నట్టుగా, దానిలో జనం జలం అనేది దాని లక్షణంలాగా మనం అనుకుంటున్నాం. అలా ఉందా? అక్కడ తరంగం అనే ప్రత్యేక ప్రత్యేకమైన ఒక పదార్థం ఉందా? ఆ తరంగంలోనే ప్రత్యేకంగా ప్రత్యేకమైనటువంటి జలం ఉందా? మరి మనం ఏమంటున్నాం? తరంగం తాలూకు జలం అంటున్నాం, తరంగ జలం అంటున్నాం. తరంగం తాలూకు జలం అంటే ఒక ఉన్నట్టుండి ఆ సముద్రంలో ఒక ఉబ్బెత్తు లేసింది, ఆ నీరే ఒక ఆకారాన్ని పొందింది, ఒక ఆకారం త్రికోణాకారం పొందింది, లేచింది పైకి, ఒక ఆకారాన్ని తీసుకుంది, రూపాన్ని తీసుకుంది. దాన్ని మనం ఓ నామం పెట్టాం, అలా అంటున్నాం. చూడండి, నామరూపాలు అలాగ అలా అంటున్నాం. మరి మనం మనం ఏమంటున్నాం? తరంగ జలం అంటున్నాం. అది తప్పు అంటారు మహర్షి. మరి ఏది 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 కరెక్ట్ అంటే జలం తాలూకు లక్షణం తరంగం అనమంటాడు. జలం జలం సముద్ర జలం తాలూకు లక్షణము తరంగం, అంతేగాని తరంగ జలం అనబాకు. తరంగం అనేది ప్రత్యేకంగా ఎంటిటీ లేదు అక్కడ దానికి. ఇక్కడ వస్తున్నటువంటి పెద్ద ప్రాబ్లం ఏంటంటే మనకు ఆ సముద్రంలో లేచినటువంటి తరంగం మీద దృష్టి పడుతోంది. తరంగం అనే ఇదేదో ఒక ప్రత్యేకమైంది అనేటువంటి ఆ భావనతో దాని మీద దృష్టి పడు ప్రత్యేకంగా మనం దాన్ని చూస్తున్నాం, ప్రతి దృష్టితో చూస్తున్నాం. అలా అనే దానికి ఒక పేరు ఇచ్చాము, ఒక రూపం ఇచ్చాము, అలా అని చూస్తున్నాం అన్నమాట. అదేదో వాడు ఒక తరంగం ఉన్నట్టు, అది జలం అనే ఆకారాన్ని సంపాదించుకున్నట్టు మనం భావిస్తున్నాం. అక్కడ ఉన్నది జలం, సముద్ర జలమే ఉన్నది. ఆ జలమే ఏ రూపాన్ని పొంది తరంగ రూపాన్ని ధరించింది. ఉన్నదంతా సముద్ర జలమే ఒక తరంగ రూపాన్ని ధరించింది.
ఏం ధరించింది? ఆ జలమే తరంగ రూపాన్ని ధరించింది. జలం ధరించిన రూపమే తరంగం. అంతేగాని తరంగ ప్రత్యేకంగా తరంగం అనేది వేరు కాదు. ఆ తరంగం అనేది లేకపోతే ఆ తరంగంలో ఇరుక్కుపోయినటువంటి జలం అనేది ఉండదు. ఇక అంత జ సముద్ర జలమే నామరూపాలు తీసుకుని నీకు అలా కనపడుతుంది. ఆ తరంగంలో ఉన్న జలం ఎలా ఉంది? కొంత జలం ఉంది. ఆ జలానికి ఏ రూపం ఉంటుందో ఆ రూపమే ఉంది దానికి. అయితే మూల పదార్థం ఏది ఇక్కడ? సముద్రం. ఈ తరంగాన్ని ఏమంటాం? సామాన్యం. సామాన్యం అంటాం. సముద్రాన్ని ఇప్పుడు సామాన్యం అంటాం, మూల పదార్థాన్ని సామాన్యం అంటాము. ఈ తీసుకుంది కదా ఏదైతే రూ ఫారం రూపాన్ని తీసుకుంది కదా, ఈ రూపాన్ని మనం తరంగం అంటాం. ఇక్కడ సామాన్యం, విశేషం. సామాన్యం ఏది? సముద్రం. విశేషం ఏది? అలా. జలం ధరించిన ఒక రూపం తరంగము. ఈ తరంగం ఏం చేసింది? జలాన్ని దగ్గర పెట్టుకుంది. ఈ జలము తరంగాన్ని దగ్గర పెట్టుకుంది. కేవలం తరంగంలోనే ఉందా జలము? అక్కడికే పరిమితం అయిపోయిందా? ఏ కొంత మేరకే అలా ఉబ్బెత్తుగా ఒక త్రికోణాకారంలో ఉన్న తరంగంలోనే ఉందా జలము? లేదు. తరంగాన్ని మించి ఇంకా విస్తృతంగా వ్యాపించి ఉంది సముద్రం. తరంగాన్ని తప్పించి అంతటా సామాన్యంగా ఉన్నది జలం, తరంగంలోనే లేదు. అయితే జలమేమో అంతా వ్యాపించింది, కానీ తరంగం సముద్రం అంతా వ్యాపించిందా? ఇక్కడ కొంచెం ఆ సటిల్ పాయింట్స్ని మనం గమనించాలి. ఈ తరంగం సముద్రం అంతా వ్యాపించిందా అంటే వ్యాపించలేదు, అది వ్యాపించలేదు. నామము రూపం ఉంది, అది అంతవరకే. ఇది కొంతమేరకే ఉండగలదు కానీ సముద్రాన్ని మొత్తం వ్యాపించలేదు. మరి జలము, ఆ జలం తరంగం లోపల ఉంది, తరంగం బయట ఉంది, మిగతా అంతా ఉంది, అంతా వ్యాపించి ఉంది. సామాన్యం అంతా వ్యాపించి ఉంది, విశేషం ఏ కొద్ది మేరకు మాత్రమే పరిమితమైపోయింది. మొదట్లో ఉన్నది జలమే, తరంగం పుట్టక ముందు, తరంగం తయారైనప్పుడు ఉన్నది జలమే, తరంగం నశించిపోయినప్పుడు కూడా ఆ జలం అలాగే ఉంది. ఆదిలోను మధ్యలోను అంతంలోను ఉన్నదేది? సముద్రం. అది సామాన్యం. సామాన్యం ఎప్పుడు ముందు ఉంది, మా తరంగం ఏర్పడక ముందు, ఏర్పడిన తర్వాత, ఏర్పడిన పోయిన తర్వాత కూడా ఉందన్నమాట.
మరి ఎందుకు మా మొదట్లో మనకి ఇప్పుడు ఈ తరంగం మనం ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు ఇది నువ్వు చూస్తున్నావు కాబట్టి నీకు కనిపిస్తుంది. నువ్వు కానీ దాన్ని విచారణ చేసి విమర్శించి చూసినట్లయితే, అరే ముందున్నది జలమే కదా, తరంగంలో ఉన్నది దాని తర్వాత ఉన్న జలమే కదా అని నువ్వు ఎప్పుడైతే విమర్శిస్తావో, విమర్శన చేస్తావో, ఆ తరంగం ఏం చేస్తుంది? పోయిందే అవుతుందన్నమాట. ఇది విచారణ. జలం మొదట్లో ఉంది, చివరిలో ఉంది, మధ్యలో ఉంది, కానీ తరంగం మధ్యలో వచ్చి మధ్యలో పోయింది. మా ఇది విశేషము, మధ్యలో వచ్చి మధ్యలో పోయే విశేషం. కాబట్టి మనకు కనిపించేటివన్నీ కూడాను ప్రపంచంలో విశేషాలే. అయితే ఆ ఉన్నట్టు కనిపిస్తోంది ప్రస్తుతానికి, ఉన్నట్టు కనిపిస్తోంది. అది మనం ఎందుకు ఎట్లా కనిపిస్తుంది? చూస్తున్నాం కాబట్టి కనిపిస్తోంది, విచారణ లేక చూస్తున్నాం కాబట్టి కనిపిస్తుంది. ఆ ఒక్కసారి ఒకప్పుడు లేకుండా ఉండి ఒకప్పుడు కనపడి మళ్ళీ లేకుండా పోయేదాన్ని ఏమంటారు? ఆభాస అంటాం అనమాట. ఏదైతే స్వతహాగా లేదో, ఎప్పుడో ఒకసారి కనిపించి మరొకసారి నశ నశించిపోతూ ఉంటుందో అది ఆభాస, వాస్తవం కాదు. ఆభాస తరంగం, వాస్తవం ఏది? సముద్ర జలం. ఏది పోతుంది? ఆ తరంగం పోతుంది. ఏది ఎప్పటికీ ఉంటుంది? సముద్రం ఉంటుంది. సామాన్యం ఎప్పటికీ ఉంటుంది, విశేషాలు నశించేటివి. కాబట్టి వీటిని ఆభాస అంటున్నాం అని ముగిస్తున్నారు మహర్షి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తారో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణ. ఓం శాంతి శాంతి శాంతి.